ఇందిరమ్మ ఇండ్ల దరఖాస్తుల సర్వేపై దరఖాస్తుదారులకు ముందస్తు సమాచారం అందించాలి. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం సర్వశిక్ష ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి. పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే గుజ్జల రామకృష్ణారెడ్డి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కేవీపీఎస్ ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి అమిత్ షా దిష్టిబొమ్మ దగ్ధం. అమిత్ షాను మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్. పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్లో హైదరాబాద్ హార్ట్ బీట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సంగీత విభావరి అద్భుతమైన గాత్రంతో ఆకట్టుకున్న అంధ కళాకారులు. పదవ రోజుకు చేరిన సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె దీక్షలో పాల్గొని సంఘీభావం తెలిపిన సిఐటియు నాయకులు. జలమండలి ఉన్నత శ్రేణి ఉద్యోగులకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాడూరి శ్రీమన్నారాయణ ఆధ్వర్యంలో ఘన సన్మానం. పెద్దపల్లి మండలంలో ఇందిరమ్మ ఇండ్ల నమోదును పకడ్బందీగా నిర్వహిస్తున్నాం. ఎంపీడీఓ శ్రీనివాస్. వరిగడ్డి కొయ్యకాలుకు నిప్పంటిస్తే సూక్ష్మజీవులు చనిపోయి భూమి నిరుపయోగంగా మారుతుంది. ఏవో అలివేని.